హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ సంక్రాంతి శుభాకాంక్షలు. కువైట్లో కైతాన్ అనే ప్రాంతంలో జనవరి 16వ తేదీ 2026 ఇక్కడ సంక్రాంతి సంబరాలు అయితే అంగరంగ వైభవంగా అయితే జరిగినాయి ఇండియన్ పబ్లిక్ స్కూల్లో. ఇక్కడ కువైట్లో సంక్రాంతి సంబరాలు జరిపించింది వచ్చేసి శ్రీకృష్ణ యాదవ్ సంఘం వారైతే అంగరంగ వైభవంగా అయితే జరిపించినారు. మాకు కూడా ఎట్నో ఈ శుక్రవారమే హాలిడే అయితే ఇచ్చినారు. నాకు మా ఫ్రెండ్స్ అందరికీ అందరం అయితే ఈ సంక్రాంతి సంబరాలు చూడడానికి అయితే వచ్చినాము, ఎంజాయ్ చేయడానికి. స్కూల్ లోపలికి అయితే వచ్చినాము. ఇదే ఇండియన్ పబ్లిక్ స్కూల్. లోపల వ్యూ అయితే ఇలా ఉంది. స్కూల్ లోపలికి వస్తానే ఎంట్రన్స్ లోనే ముగ్గులు పోటీలు అయితే జరుగుతున్నాయి. వాటిని అన్నింటినీ క్యాప్చర్ చేయడానికి అయితే డ్రోన్ అయితే ఉపయోగించారు. పైనుంచి అయితే మొత్తం ఫోటోలు తీస్తుంది. సంక్రాంతికి ముగ్గులు పోటీలు అనేదికి చాలా మంది లేడీస్ అయితే వచ్చినారు, మన ఇండియన్స్ అన్నమాట. చాలా మంది సిస్టర్స్. ఇక్కడ ముగ్గులు పోటీల్లో గెలిచిన వాళ్ళకి ప్రైజులు అంట. అందుకని వీళ్ళైతే ఎవరికి తోచినట్టుగా వాళ్ళైతే ఘనంగా అయితే వేసుకుంటున్నారు ముగ్గులు. సంక్రాంతి పండగ అనగానే కలర్ఫుల్. ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా అంతే కలర్ఫుల్గా అయితే రెడీ అయ్యి వచ్చినారు. ఈ పండగకి ఈ ముగ్గుల పోటీలు, భజనలు, కోలాటాలు, డ్యాన్సులు ఇలాంటి చాలా కార్యక్రమాలు అయితే ఇక్కడ నిర్వహించారు. ఇక్కడ అన్ని బాగానే ఉన్నాయి కానీ ప్రకృతి అయితే అనుకూలించలేదు. ఎందుకంటే చలి ఆ విధంగా అయితే ఉండదు, గాలి కూడా మామూలుగా తోలడం లేదు. ఈరోజు సంక్రాంతి సంబరాలు లేకుండా ఉంటే మామూలుగా అయితే మేము మాలియా పోయి ఉండేవాళ్ళము, అక్కడ పోయి ఎంజాయ్ చేసేవాళ్ళము. ఇక్కడ సంక్రాంతి సంబరాలు, డ్యాన్సులు, భజనలు, ఇక్కడ అన్నదానాలు అన్ని మొత్తం అనేది ఇక్కడికి వచ్చినాం అందరం. మేము ఇక్కడికి వచ్చినప్పుడు స్టార్ట్ చేసినారు ముగ్గులు వేయడము. ఇప్పటికైతే పూర్తి అయిపోయింది. చాలా బాగా అయితే వేసినారు, చాలా కలర్ఫుల్గా అయితే ఉన్నాయి ముగ్గులు. ఇక్కడ వేసిన వీళ్ళందరిలో ఎవరికి ఫస్ట్ ప్రైజ్ వస్తుందో ఏంటో మరి చాలా ఆతృతగా అయితే ఉన్నారు అందరూ. ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్లో ఉంది కదా ఈ ముగ్గు అయితే మాకైతే చాలా బాగా నచ్చింది. ఈ ముగ్గు ఈ సిస్టర్ అయితే చాలా బాగా వేసింది. ఇక్కడ అన్ని బాగానే ఉన్నాయి కానీ ఈ గాలి దెబ్బకు తట్టుకోలేకపోతున్నాము. చల్లగా గాలి మొహాలతో కూడా పగిలిపోయేట్టుగా. ఈ గాలికి వీళ్ళు వేసిన ముగ్గులు ఎంత కష్టపడి వేస్తున్నారో, ఈ ఆడపోతాయో మరి. మాకు నచ్చిన ముగ్గు అయితే ఇక్కడ ఇదే. మా ఫ్రెండ్స్ అందరికీ కూడా మేమైతే ఆమెకి చెప్పినాము, ఇక్కడ లోకేష్ ఫ్రెండ్ రాసింది కదా పేరు ఆవిడకి, మీకే వస్తుందిలేమో ఫస్ట్ ప్రైజ్ అని. ఎందుకంటే చిన్నదిగా ఉన్నా కూడా ఈ ముగ్గు చాలా బాగుంది, కలర్లు కూడా బాగా సెట్ అయిపోయినాయి. ఇక్కడ వీళ్ళకి ముగ్గులు వేయడానికి ముగ్గు పొడి అయితే దొరికింది కానీ ముగ్గు పొడి ఇచ్చిన వాళ్ళు కలర్లు వేయడం లేదు. కలర్లు వచ్చేసి చాలామంది తక్కువ వచ్చినాయి వీళ్ళ కలర్లు. చాలామంది సగం సగంతోనే నిలిపేసినారు కలర్లు వేయడం కూడా. కలర్లే కదా ముగ్గుకు చాలా అందంగా ఉంటాయి. విజిల్ అయితే వేసినారు ఈ సంఘాన్ని నడిపే పెద్దలు. ఎందుకంటే వీళ్ళకి ఇంత టైం వరకు అని టైం అయితే ఇచ్చినారనమాట. టైం అయితే అయిపోయింది, అందుకని విజిల్ వేసినారు. ఇంకా తర్వాత మేము ఫోటోలు అయితే తీసుకోవాలా, మళ్ళీ తర్వాత నెక్స్ట్ ఇంకా కార్యక్రమాలు ఉన్నాయి, అందుకని ఇంకా ఆపేయండి అని అయితే చెప్తాను. ఇక్కడ సెంటర్లో కెమెరా పట్టుకొని నిలబడుకున్నాడు చూడండి. ఇతను వచ్చేసి అందరి ముగ్గులు అయితే ఫోటోలు తీసుకొని పోతున్నాడు. ఇంక అందరి ముగ్గులు ఫోటోలు తీసుకొని పోయి ఇంక వాళ్ళు ఆ స్క్రీన్ మీద వేసుకొని చెక్ చేస్తారు ఏ బాగున్నాయి ఏంటి ఏం కథ అని. తర్వాత ఫస్ట్, సెకండ్, థర్డ్ అని ప్రైజ్లు అయితే ఇచ్చారు. ముగ్గుల పోటీలు అయితే ఇంతటితో సమాప్తం అయితే అయినాయి. ఇంకా లోపలికి అయితే వచ్చినాము. ఇక్కడైతే చూడండి ఇంకా స్టార్ట్ అయిందనమాట ప్రోగ్రాము. వీళ్ళు చిన్న పిల్లోళ్ళు వచ్చేసి ఇంకా శ్రీకృష్ణుడిది సాంగ్ అయితే వేసి ఫస్ట్ పర్ఫార్మెన్స్ అయితే చేస్తున్నారు. ఇక్కడ ఉండే ఈ చిన్న పిల్లోళ్ళు చాలా బాగా చేసినారు అనమాట ఈ శ్రీకృష్ణుడి సాంగ్కి. ఇక్కడ సంక్రాంతి సంబరాలు నిర్వహించినారని తెలుసనే జనాలు వచ్చినారు, మామూలుగా లేరు. ఈ లోపల హాల్లో మొత్తం అయితే పట్ల జనం అనమాట. బయట నుంచి అయితే చూస్తున్నాము మేము. శ్రీకృష్ణుడి పాటకి చిన్నపిల్లలు డ్యాన్స్ అయిపోతానే నెక్స్ట్ పర్ఫార్మెన్స్ వచ్చేసి ఇది ఈ అమ్మాయి అయితే వేసింది, చాలా బాగా వేసింది డ్యాన్స్ మటుకు, దుమ్ము లేపింది అయితే. ఇక్కడ ఈ అమ్మాయి వేసే సాంగ్ వచ్చేసి నేనైతే మ్యూట్లో పెట్టేసిన, అందుకే అమ్మాయి మామూలుగా నార్మల్గా సైలెంట్గా వేసినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఆ పాట వచ్చేసి మహేష్ బాబుది, ఆ కుర్చీని మడతబెట్టి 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 ఆ పాట. తర్వాత రెండు పాటలకి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయిపోతానే అన్నం టైం అయితే అయింది. ఇంకా అన్నాలు అయితే వచ్చినాయి. ఇంకా అందరికీ ఫుడ్ ఇంకా అన్నం తినేసి తర్వాత మళ్ళీ కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి. తర్వాత అయితే ఇంకా దుమ్ము లేచిపోయినాయి పాటలు. పూర్తిగా అయితే చూడండి ఈ వీడియో. ఇంకా ఇక్కడ అన్నం పెడుతున్నారని తెలిసేదానికి ఇంకా క్యూ లైన్లు అయితే పడినాయి. అసలు మామూలుగా లేదు ఈ క్యూ. ఇంక ఇక్కడ కూడా నిలబడుకుంటే ఇంకా సాయంత్రం అన్నం తినేది ఆ విధంగా అయితే పడింది. నేనైతే వీడియో అయితే షూట్ చేసుకుంటున్నాను. మా ఫ్రెండ్స్ అయితే నిలబడుకున్నారు ఆల్రెడీ. తర్వాత వాళ్ళ మధ్యలో దూరొచ్చులేని నేను సైలెంట్గా ఉన్నా. ఇతను ఎవరో మీకు తెలిసే ఉంటుంది. ఇతను కూడా నా సాటి యూట్యూబర్ అనమాట. ఇతను వచ్చేసి మా ఫ్రెండే. ఇతను కూడా యూట్యూబ్ ఛానల్ ఉన్నది అనమాట. ఇతని పేరు ఏం పేరో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదో మా వాళ్ళు రెడీగా క్యూలో ఉన్నారు అన్నాల కోసం. ఇంకా వెనకాల నిలబడుకుంటే ఈ అన్నం దొరకదెబ్బా అని అందరికన్నా ముందు సెంటర్లో ఉన్నారనమాట. నేను వీడియో షూట్ చేసుకుని వచ్చి ఇంకా నేను వీళ్ళ మధ్యలో దూరుతున్నా. ఇక్కడ పొట్టిగా ఫోన్ పట్టుకొని ఊగుతా ఉంటాడు చూడండి. ఈ మనిషి వచ్చేసి టిక్ టాక్ స్టార్. ఇతను ఎప్పుడు ఊగుతూ ఉంటాడు ఫోన్ పట్టుకొని, టిక్ టాక్లో పాటలు పట్టుకోవడం, ఏమి డ్యాన్సుల మీద ఉన్నాడు. ఫుడ్ అయితే తెచ్చుకొని తింటున్నాము. ఫుడ్ అయితే చాలా బాగుండదు అనమాట. ఇంకా తినేసి ఇంకా లోపలికి అయితే వచ్చినాము. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇంకా మిగతా కార్యక్రమాలు అయితే స్టార్ట్ అవుతాయి. కోలాటం, భజనలు, ఇంకా కొంతమంది చిన్న చిన్న పిల్లోళ్ళు డ్యాన్సులు, డ్యాన్స్ ప్రోగ్రాంలు ఇంకా చాలా అయితే ఉన్నాయి. అందుకని లోపలికి వచ్చాము ఇంకా చూడడానికి. ఫస్ట్ సాంగ్ వచ్చేసి చిన్నపిల్లలతో గ్రూప్ డ్యాన్సు. ఈ సాంగ్ వచ్చేసి సంక్రాంతి వచ్చిందే తుమ్మెద సరదాలు తెచ్చిందే తుమ్మెద అనే పాట. వీళ్ళిద్దరు వేసే సాంగ్ వచ్చేసి ఈ పాట వచ్చేసి కొద్దిగా లైట్గా ఊపుంటుంది అనమాట. అడ్డడ్డే నాటుముఖ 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 ఆ పాట అనమాట. ఎందుకు చెప్తున్నానంటే ఏం పాట ఏందని మ్యూట్లో పెట్టాను కదా, అందుకు వాళ్ళు సైగ్గానే వేస్తారా చూసే వాళ్ళకు దిక్కు తెలియదు అనమాట. అందుకని అట చిన్నగా అట చెప్తాను అనమాట పాట. ఇంకా ఈ పాట వచ్చేసి ఆ స్టెప్ బట్టి అర్థమైపోతుంది ఏం పాట అని. ఇదేమిటమ్మా మాయా మాయా మైకం కమ్మిందా ఆ పాట. ఇప్పటి వరకు ఇక్కడ జరిగిన డ్యాన్స్ ప్రోగ్రాలన్నీ ఒక ఎత్తు, ఈ అమ్మాయి వేసిన డ్యాన్స్ మాత్రం ఇంకొక ఎత్తు. దుమ్ము లేచిపోయింది అనమాట లోపల హాల్లో, ఆ రేంజ్లో వేసింది డ్యాన్స్. ఈ అమ్మాయి వేసిన డ్యాన్స్తో పాటు ఈ అమ్మాయి ఎంచుకున్న పాట కూడా అటువంటి పాట అనమాట. ఈ పాట ఏం పాట అంటే, అంత లేచి తొందరేంది పిల్లగా చెత్తకొచ్చినావు చింత గిల్లగా గిల్లగా రామ్జీ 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 ఆ పాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కువైట్లో అందరూ కొంతమంది లేడీస్ ప్రాక్టీస్ చేసేసిన కోలాటం అనమాట. కోలాటం కూడా చాలా బాగుంది.
నెక్స్ట్ వచ్చేసి ఆ అమ్మాయి తర్వాత సెకండ్ ఇతనైతే నచ్చినాడు డ్యాన్స్ విషయంలో. ఇతను వేసిన సాంగ్ వచ్చేసి మనశంకర్ వరప్రసాద్ సినిమాలో నైట్ అయితే 90 ఎవరైతే ఏంటి అనే సాంగ్ అనమాట. ఇతను కూడా సించారేసాడు. లాస్ట్కి వచ్చారు మనోళ్ళు చెక్కలు ఎత్తుకొని చెక్క భజన. అన్ని ఊర్లలో సంక్రాంతి పండుగ అయితే ఈ భజనలు అయితే జరుగుతూ ఉంటాయి. కుమ్ముతా భజన. ఇక్కడ స్టేజ్ చిన్నది కాబట్టి ఇరుకిరుగ్గా ఉండదన్నమాట, ఫ్రీగా వేయలేకున్నారు చెక్క భజన. భజన అంటే బాగా ఫ్రీగా ఉండాలా, అప్పుడు ఎవరు పర్ఫార్మెన్స్ దుమ్ము లేపుతారు అందరూ. అదే లాస్ట్కి వీడియో. ఈ వీడియో చూసి మీరు ఎంజాయ్ చేసింటారని అయితే అనుకుంటున్నాను. ఈ వీడియో కూడా మీకు నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.